ఇందులో ఒక్క శ్రీధర్ బాబు గారు, మీరు డిఫరెంట్ డిఫరెంట్ డిజిగ్నేషన్తో లెక్చరర్స్ ఉన్నారు. దాన్ని why don't you bring all such designated people under one umbrella?
Sambasivarao గారు, చైర్ను చూసి మాట్లాడండి.
మిమ్మల్ని కానీ మధ్యలో చెప్పాలన్నప్పుడు మీ అంకే చూస్తున్నా, ఆయనకి మధ్యలో ఆయన పేరు ప్రస్తావన చేసి చెప్ప, ఎందుకంటే
వారిని ఎందుకు ఇబ్బంది పెడతారు? చైర్ను చూసి.
ఇబ్బంది అంటే ఆయన మరి ఆయన బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి దానిపై శ్రద్ధ ఉంటుందని మీతే చూస్తా, మళ్ళా ఇటువంటివి వచ్చినప్పుడు ఆయనకి చెప్తా, కొంచెం స్మార్ట్గా ఉంటాడు. అధ్యక్ష, గెస్ట్ లెక్చరర్స్ ఒక డిజిగ్నేషన్, పార్ట్ టైం లెక్చరర్స్ ఒక డిజిగ్నేషను, వొకేషనల్ లెక్చరర్స్ ఒక designation, regular minimum time scale lecturers అది ఒక డిజిగ్నేషన్, మళ్ళీ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పనిచేసే రెగ్యులర్ లెక్చరర్స్ అది ఒక డిజిగ్నేషన్, యూనివర్సిటీలో పనిచేసే కాంట్రాక్ట్ టీచర్స్ అదొక డిజిగ్నేషన్, పార్ట్ టైం లెక్చరర్స్ అదొక డిజిగ్నేషన్, తెలంగాణ డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్స్ అదొక డిగ్రీ డిజిగ్నేషన్, సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేసే వాళ్ళది ఒక డిజిగ్నేషన్, జూనియర్ కాలేజీలో పనిచేసే వాళ్ళకు ఒక డిజిగ్నేషను, అదేవిధంగా డైట్లో పనిచేసేటువంటి వాళ్ళది ఒక డిజిగ్నేషను, కస్తూర్బా సర్వశిక్ష సమగ్ర శిక్ష అభియాన్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళది ఒక డిజిగ్నేషన్. వాళ్ళ బాధలు చాలా ఉన్నాయి, అవి చెప్పట్లేదు అధ్యక్ష, అవి వీడియో మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం. అంటే వాళ్ళకి అతి అతి తక్కువ జీతాలు, డిజిగ్నేషన్ పేరుతో వాళ్ళ శ్రమని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అధ్యక్ష. Telangana state aided college JAC అది ఒక డిజిగ్నేషన్, అదేవిధంగా ఎయిడెడ్ కాలేజ్ స్టాఫ్ అసోసియేషన్ అందులో తెలంగాణ స్టేట్కి సంబంధించి వాళ్ళది ఒక డిజిగ్నేషన్, తెలంగాణ హిందీ పండిట్ వాళ్ళకు డిజిగ్నేషన్ ఉంది అధ్యక్ష, దాదాపు 30,000 మంది ఉంటారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వొకేషనల్ గ్రూపులు మళ్ళీ అదొక గెస్ట్ ఫ్యాకల్టీ. ఇలా యూనివర్సిటీల్లో రిక్రూట్మెంటే లేదు. వైస్ ఛాన్సలర్స్ ఈ మధ్య నియామకం అవుతుంది అధ్యక్ష, కొంతమంది ఐఏఎస్లు ఇన్ఛార్జీలుగా ఉన్నారు ఇప్పుడు కూడా. అలాగే ఇటువంటి మన గిరిజన మైనార్టీ ఉస్మానియా యూనివర్సిటీ, ఇలా ప్రతి దానిలో కూడా ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క డిజిగ్నేషన్, ఒక్క చోటే ఒకే పని చేస్తారు అధ్యక్ష, ఒకే టీచింగ్ చేస్తారు, కొన్ని ఒకే గంటలు చేస్తారు. కొంతమందికి గంటలతో రోజుకు ఒక గంట లేదా రోజుకు 2 గంటలు, కానీ వాడి డ్యూటీ అంతా అయిపోయింది. ఆ 2 గంటల కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఆ స్కూల్లో, ఆ కాలేజీలో. తనకి ఎప్పుడు గంట వస్తే అప్పుడు ఆ గంటకి 700 ఇస్తారు, కానీ మొత్తం లైఫ్ అంతా కథం ఇది. అందువలన దానిపైన కూడా వాళ్ళని బాగా చూసుకోవాలి ఫ్యాకల్టీని అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇక రోడ్స్ అండ్ బిల్డింగ్స్ సంబంధించి అధ్యక్ష, నాకైతే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ నాకు చాలా బాగా నచ్చింది, నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. కోమటిరెడ్డి గారు ఆయన is open, ఆయన విమర్శ పెట్టే కూడా నాకు ఇష్టం అనిపించదు.
మా మిత్రులు కూడా చెప్తున్నాను, హీఈస్ ఓపెన్, ఏదనుకుంటే చెప్పాలని చేస్తాడు, చేయాలని చేస్తాడు. ఆయన he is trying his level best at central level. Different several times he went to Delhi, several times he met central leaders, central ministers. నాకెందుకు తెలుసు అంటే నేను కూడా ఎక్కువ రోడ్లు కోసం తిరుగుతూ ఉంటాను ఆయన దగ్గరికి. చాలా రోడ్లు మాకు వచ్చినాయి, ఏ పేరుతో అయినా కానీ చాలా రోడ్లు. ఈ ఫండు లేని పరిస్థితుల్లో మా తుమ్మల గారు వచ్చారు, భట్టి గారు వచ్చారు, మా శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, కోమటిరెడ్డి గారు వచ్చారు, అందరూ వచ్చారు. మాకు పెద్ద పెద్ద రోడ్లు మాకు శాంక్షన్ అయింది. మరి ఎట్లా వచ్చినా నాకు తెలియదు, శాంక్షన్ అయితే అయింది, మాకు అన్న సంతోషం. కానీ ఇదే సమయంలో నేను ఒకటి మీకు చెప్పాలి అధ్యక్ష. మరి ఈ 10 ఏళ్ల కాలంలో మా మిత్రులు కూడా చెప్పాలి, మా ఖమ్మం నుంచి అంతకుముందు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆర్అండ్బి రోడ్డు, ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఎటు చూసిన రోడ్లు ఉండేవి. అప్పుడు అంటే అప్పుడు డబల్ లేన్ రోడ్డు, ఇప్పుడు అన్ని 4 లేన్ రోడ్స్ వచ్చినాయి. ఇంకా మేము కాల చెప్తాను. మేము కాల, మేమేంటంటే అధ్యక్ష, మా ఖమ్మం నుంచి, ఖమ్మం హైదరాబాద్ నుంచి ఖమ్మం సరదాగా వెళ్ళిపోతాం, 2.5-3 గంటలు వెళ్తాం. అక్కడి నుంచి మా గంటన్నర పట్టిద్ది అధ్యక్ష మా కొత్తగూడెం వెళ్ళాలంటే. మరి 10 ఏళ్ల కాలంలో ఎందుకు మా పైన శ్రద్ధ పెట్టలేదు? మా అంటే not only Kothagudem, Bhadrachalam, మా జిల్లా మొత్తం ఇక అదంతా మామూలుగా అప్పుడు తుమ్మల గారు వేయించిన ఆ రోడ్లు ఉన్నాయి తప్పితే దాన్ని డెవలప్ చేసిన రోడ్లు లేవు అధ్యక్ష. అదే సమయంలో మీరు సిద్దిపేట, నేను ఎప్పుడన్నా ఇప్పుడు రాష్ట్రం తిరుగుతూ ఉంటా కదా, not only Siddipet, even Karimnagar, Adilabad, ఈ ఉత్తర తెలంగాణలో ఎటు వెళ్ళినా రోడ్లు బ్రహ్మాండంగా ఉంటాయి. వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళలాగా మా ఎందుకు చేయలేదని అడుగుతున్నాం తప్పితే వాళ్ళలాగా మా చేయాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా దాన్ని సమప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు చేస్తారని నేను భావిస్తున్నాను. సేతుబంధం లాంటిది ఇంకేవో చాలా స్కీమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా త్వరలో మెటీరియలైజ్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. మాకు రింగ్ రోడ్స్ కూడా వచ్చినాయి. అలాగే గ్రామాల్లో కూడా లింక్ రోడ్స్ కూడా ఇప్పుడు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా రోడ్స్ సంబంధించి I'm satisfied. Roads సంబంధించి ఇంకా ఫండ్ అనేది ఇంకా ఇది ఎంత కేటాయిస్తారు, ఎంత పెట్టగలుగుతారు, అది వాళ్ళ పరిస్థితులు. ఇక ప్రొఫెషన్కి సంబంధించి అధ్యక్ష,
ప్రాబ్లం.
మీరు ఒక్కరు కాదు కదా, అది కాదు అధ్యక్ష,
చెప్తాను, మీరు వింటారు, ఇంకేంది ఆరాంగా మంచిగా.
మీరు ఒకళ్ళు కాదు కదా, మీరు ముగ్గురు నలుగురు మాట్లాడతారు మీరు. ఓకే, అందరూ మంచిదే. తర్వాత చేస్తా, నేను సమస్యను బట్టే మాట్లాడతాను, అందులో నో డిస్ప్యూట్. అవసరమైతే గవర్నమెంట్ తప్పు ఏదైనా చేసినా ఇది కరెక్ట్ కాదని చెప్తాను, నాకేముంది. కాకపోతే స్నేహ పార్టీ అది అంతమేరకు పక్క. congress అనేది మా స్నేహ పార్టీ, మీరు పాత స్నేహితులు, వ్యక్తులుగా ఇప్పుడు కూడా స్నేహితులే.